మనం ఈ వీడియోలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి గురించి వివరంగా విందాం. రామ్మోహన్ నాయుడు గారు పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో కింజరాపు ఎర్రన్నాయుడు గారు విజయకుమారి గారి దంపతులకు జన్మించారు. శ్రీకాకుళం నిమ్మడ గ్రామంలో జన్మించారు. తన తండ్రి టెక్కలి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడు మరియు తర్వాత శ్రీకాకుళం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు మరియు తొంభై ఎనిమిది మధ్య యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో కేంద్ర గ్రామీణ అభివృద్ధి మంత్రిగా పనిచేశారు. తర్వాత శ్రీకాకుళంలో ప్రాథమిక విద్యను పూర్తి చేసిన తర్వాత రామ్మోహన్ నాయుడు గారు తన తండ్రి గారు ఢిల్లీ వెళ్ళటంతో ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఆర్కేపురంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చేరారు. తర్వాత ఆయన యునైటెడ్ స్టేట్స్ విశ్వవిద్యాలయం నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బ్యాచిలర్ డిగ్రీని మరియు లాంగ్ ఐలాండ్ విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ పట్టా పొందారు రామ్మోహన్ నాయుడు గారు. తను భారతదేశానికి తిరిగి రాకముందు సింగపూర్లోని ఒక సంవత్సరం పనిచేశారు. తన బాబాయ్ గారైన కింజరాపు అచ్చెన్నాయుడు గారు టీడీపీ పార్టీకి సీనియర్ రాజకీయ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మంత్రిగా ఉన్నారు. తను రామ్మోహన్ నాయుడు గారి సతీమణి గారికి బండారు శ్రావణి అనే సతీమణి ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారికి ఆదిరెడ్డి భవానీ అనే అక్క ఉన్నారు. వారి బావగారు ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి కేంద్ర కేబినెట్లో ముప్పై మూడవ పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. తను శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. పదహారు, పదిహేడు, పద్దెనిమిది వరుసన మూడు లోక్సభలకు ఎన్నికయ్యారు. అతి పిన్న వయసులోనే లోక్సభకు ఎన్నికవ్వటం, మంత్రిగా కావటం కూడా ఇది దేశ చరిత్రలో ఒక మైలురాయి అని చెబుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు భారత సార్వత్రిక ఎన్నికల్లో ఈ స్థానాన్ని గెలుచుకున్నారు. మరియు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తిరిగి ఎన్నికయ్యారు. తను జాతీయ ప్రధాన కార్యదర్శి, లోక్సభ పార్టీ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు ప్రస్తుతం ఎనలేని సేవలను అందిస్తూ దేశంలోనే ఉన్న విమానాశ్రయాలన్నీ అభివృద్ధి చేస్తూ ఉన్నారు.